ట్రెండి ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివిసి అక్రాలి పివిసి సైన్ మేకౌ పివి ఫోర్టీన్ మాడ్యులర్ కిచెన్ వాల్ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వాల్ రోబ్స్ సీలింగ్ స్పేస్ ప్లానింగ్ ఆఫ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇటు ట్రెండింగ్ వెల్కమ్ టు న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు మండలం ఉలవుపాల్ల పంచాయతీలోని ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు మంగళవారం ఉలవుపాల్లలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు టీడీపీ బీజేపీ జనసేన శ్రేణులు కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు అంట కదిలాడు కవ్యా కృష్ణన్న మన గుడిచె కుడిసెకు ధైర్య మీ యగ కదిలాడు కవ్యా కృష్ణన్నా మే దోడుకి చె పసుపు పచ్చని చండ ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెట్టేలే మన గంట మన కావలిని కా పాడదాయే కష్టము ఉరి గురి గురిమి గుప్పన లభుదా బూరుఘాట యుద్ధంగా

ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు కావలినే కనుక పట్నం చేస్తామన్నారు కబ్జాల కష్టాల పట్టణమే చేశారు కాలువలు కుంటలు చెరువలు ప్రతి తీస్తే ఫలితంగా వరదల తోముని గింటి ప్రతి చల్లందుకే కదిలింది కావ్య కృష్ణల్లా తలము హే బుర్రి బుర్రి మీ బుక్కన లబ్బుతాము యుద్ధంగా నరకాసురంతం చూడక సైన్యత సిద్ధంగా

కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ ఫేషియల్ డైమండ్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కావలి